నమస్తే, welcome to dot news. ఆయనకు టికెట్ ఇస్తే ఓడించి తీరుతాం, జగన్నే లెక్క చేయని పార్టీ నేతలు. కొన్ని కొన్ని విషయాలు వినేందుకు చాలా ఇబ్బందిగానే ఉంటాయి, కానీ అవి వాస్తవాలు అని తెలుసుకుంటే మాత్రం ముందుగా జాగ్రత్త పడడం అత్యంత కీలకం. ఇప్పుడు వైసీపీ నాయకుడి విషయంలోనూ ఇదే జరుగుతుంది. ఒక చోట రెండు చోట్ల కాదు, మొత్తం నియోజకవర్గానికి నియోజకవర్గమే సదరు ఎమ్మెల్యేపై కత్తి కట్టినట్లు వ్యవహరిస్తే మాత్రం ఎక్కడో ఆ ఎమ్మెల్యే ప్రవర్తన సరిగ్గా లేదన్న వాదన నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రకాశం జిల్లాలోనూ ఇదే జరుగుతుంది. కీలకమైన బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేకు చుక్కెదురవుతుంది. kanigiri నియోజకవర్గం నుంచి విజయం దక్కించుకున్న burra madhusudhan yadav పట్ల గత ఎన్నికల్లో ప్రజలు సానుకూలంగా ఉన్నారు. పార్టీలోనూ నాయకులు ఆయనను ఎంతో కష్టపడి గెలిపించుకున్నారు. కీలకమైన నియోజకవర్గం కావడం, టీడీపీ హవా ఎక్కువగా ఉండడంతో అసలు వైసీపీ అక్కడ గెలుస్తుందా అన్న చర్చ అప్పట్లో జోరుగా సాగింది. అయితే దీనికి భిన్నంగా బుర్రా విజయం సాధించారు. వాస్తవానికి 2014లో కదిరి బాబురావు టీడీపీ తరపున విజయం దక్కించుకున్నారు. దీంతో ఇక్కడి టీడీపీ హవానే ఎక్కువగా ఉంది. అయితే 2019 ఎన్నికల్లో వైసీపీ వ్యూహానికి తోడు కార్యకర్తల కృషితో బుర్రా దాదాపు 40,000 ఓట్లు పైచీలుక మెజారిటీతో గెలుపు గుర్రం ఎక్కారు. కట్ చేస్తే ఇప్పుడు ఇదే నియోజకవర్గంలో బుర్రాకు టికెట్ ఇవ్వద్దంటూ నిరసన స్వరాలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ విషయంపై ఇప్పటికీ ఇన్ఛార్జ్ మంత్రికి కూడా లేఖలు రాసినట్టు పార్టీలో చర్చ జరుగుతుంది. ఇక ప్రజలు కూడా బుర్రాను పెద్దగా పట్టించుకోవడం లేదు. సీఎం జగన్ పిలుపు మేరకు బుర్రా గడప గడపకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఆయన ఇప్పటికీ 3 సార్లు ఈ కార్యక్రమం చేపట్టగా 3 సార్లు కూడా ఆయనకు వ్యతిరేకత వచ్చింది. ప్రజల వివిధ సమస్యలపై నిలదీశారు. ఎక్కడ కూడా పాజిటివ్ టాక్ అనేదే లేకపోవడం గమనార్హం. అంతేకాదు, పార్టీలోనూ దిగువ శ్రేణి నేతలు బుర్రాపై కస్సుబుస్సులాడుతున్నారు. తమను కనీసం పట్టించుకోవడం లేదని, తమకు ప్రాధాన్యం లేకుండా పోయిందని, తన వ్యక్తిగత వ్యవహారాలతోనే ఎమ్మెల్యే కాలం వెల్లదీస్తున్నారనేది వారి వాదన ఉంది. ఈ నేపథ్యంలో బుర్రాకు అసలు టికెట్ ఇవ్వద్దనే జగన్కే చెప్పేయడం గమనార్హం. అయితే దీనిపై అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి ఉంటుందని అంటున్నారు. ఆది నుంచి కూడా బుర్రా వివాదాలతోనే కాలం గడుపుతున్నారనేది స్థానికంగా వినిపిస్తున్న టాక్. మరి ఏం చేస్తారో చూడాలి.
Please subscribe dot news.